భద్రాద్రి కొత్తగూడెం జిల్లా సింగరేణి కాంట్రాక్టు కార్మికులకు వేతనాలు పెంచాలి, వైద్య సదుపాయం కల్పించాలి, పెండింగు సమస్యలను పరిష్కరించాలని కోరుతూ సింగరేణి కాంట్రాక్టర్ కార్మికుల జేఏసీ ఆధ్వర్యంలో కొత్తగూడెం సింగరేణి ప్రధాన కార్యాలయం ఎదుట ధర్నా నిర్వహించారు. జీవో ఇరవై రెండును వెంటనే అమలు చేయాలని, వేతనాలు పెంచాలని నినాదాలు చేశారు. ఈ సందర్భంగా కాంట్రాక్టు కార్మిక సంఘాల ఐక్య కార్యాచరణ కమిటీ నాయకులు మాట్లాడుతూ గత పద్దెనిమిది రోజుల సమ్మె సందర్భంగా సింగరేణి యాజమాన్యం జీవో నెంబర్ ఇరవై రెండు ఇచ్చిందని, ప్రభుత్వ అనుమతి కోసం సింగరేణి యాజమాన్యం రాష్ట్ర ప్రభుత్వానికి లేఖ రాసిందని, నేటి వరకు రాష్ట్ర ప్రభుత్వం సింగరేణి యాజమాన్యానికి సమాధానం ఇవ్వలేదని విమర్శించారు. జీవో నెంబర్ ఇరవై రెండును అమలు చేయాలని హైకోర్టు మూడుసార్లు తీర్పు ఇచ్చిందని, అయినప్పటికీ అమలు చేయకపోవడంతో contempt of court of court కింద ఏప్రిల్ పదకొండున జీవోను అమలు చేయాలని ఆదేశాలు ఇచ్చిందన్నారు. జీవో నెంబర్ ఇరవై రెండు ప్రకారం కాంట్రాక్ట్ కార్మికులకు ఒక్కొక్కరికి ఎనిమిది వందల తొంభై ఐదు రూపాయలు వేతనం ఇవ్వాల్సి ఉందని సింగరేణి యాజమాన్య చెల్లించడం లేదు. రాష్ట్ర ప్రభుత్వం జీవో నెంబర్ ఇరవై రెండును అమలు చేయకుండా నిర్లక్ష్యం చేస్తుందని విమర్శించారు. గత బీఆర్ఎస్ ప్రభుత్వం సింగరేణి కాంట్రాక్ట్ కార్మికుల సమస్యలను
రోజు సింగరేణి కాంట్రాక్ట్ కార్మిక సంఘాల జాయింట్ యాక్షన్ కమిటీ ఆధ్వర్యంలో సింగరేణి ప్రధాన కార్యాలయం ముందు సింగరేణి కాంట్రాక్ట్ కార్మికుల యొక్క వేతనాలను పెంచాలని, ఈఎస్ఐ సౌకర్యం కల్పించాలని, ఇతర పెండింగ్ సమస్యలన్నీ పరిష్కారం చేయాలని డిమాండ్ తోటి ఈరోజు నిరసన దీక్ష ధర్నా కార్యక్రమాన్ని నిర్వహిస్తా ఉన్నాం. గత పద్దెనిమిది రోజుల సమ్మె సందర్భంగా సింగరేణి యాజమాన్యం జీవో నెంబర్ ఇరవై రెండు ప్రకారం వేతనాలు చెల్లించడం కోసం అంగీకరించింది. దాని అనుమతి కోసం రాష్ట్ర ప్రభుత్వానికి లేఖ రాసింది. ఈ రోజు వరకు రాష్ట్ర ప్రభుత్వం సింగరేణి యాజమాన్యానికి సమాధానం ఇవ్వలేదు. జీవో నెంబర్ ఇరవై రెండుని అమలు చేయాలని హైకోర్టు కూడా ఇప్పటికి మూడు సార్లు తీర్పు ఇచ్చింది. కంటెంప్ట్ ఆఫ్ కోర్టు ఈ నెల ఏప్రిల్ పదకొండవ తేదీన కూడా కంటెంప్ట్ ఆఫ్ కోర్టు కింద లేబర్ డిపార్ట్మెంట్ కోర్టుకు పిలిచి జీవో నెంబర్ ఇరవై రెండుని గెజిట్ చేయాలని చెప్పేసి హైకోర్టు ఆదేశాలు ఇచ్చింది. జీవో నెంబర్ ఇరవై రెండు ప్రకారం కాంట్రాక్ట్ కార్మికులకి ఒక్కొక్కరికి అన్స్కిల్డ్ వర్కర్ కి ఎనిమిది వందల తొంభై ఐదు రూపాయలు వేతనం చెల్లించాల్సిన అవసరం ఉంది. కానీ ఈ వేతనాల్ని సింగరేణి యాజమాన్యం చెల్లించడం లేదు. మరోపక్క రాష్ట్ర ప్రభుత్వం జీవో నెంబర్ ఇరవై రెండుని గెజిట్ చేయకుండా నిర్లక్ష్యంగా వ్యవహరిస్తూ ఉంది. గత టీఆర్ఎస్ ప్రభుత్వం సింగరేణిలో కాంట్రాక్ట్ కార్మికుల యొక్క సమస్యల్ని, వేతనాల్ని పట్టించుకోలేదు. అందుకని టీఆర్ కోల్బెల్ట్ ప్రాంతంలో టీఆర్ఎస్ ని ఓడించి కాంగ్రెస్ ని గెలిపించాం. ఎన్నికల సందర్భంగా కాంగ్రెస్ ని గెలిపిస్తే నెల రోజుల్లో కోల్ ఇండియా జీతాలు అమలు చేస్తామని చెప్పేసి ప్రకటించారు.
జీవో నెంబర్ ఇరవై రెండు గెజెట్ చేసి జీతాలు పెంచుతామని చెప్పి చెప్పారు. ఇప్పటికి సంవత్సరం మీద నాలుగు నెలలుగా వస్తా ఉంది. ఈ రోజుకి రాష్ట్ర ప్రభుత్వం సింగరేణి కాంట్రాక్ట్ కార్మికుల యొక్క వేతనాల సమస్యను పరిష్కరించడం లేదు. దీన్ని నిరసిస్తూ ఇవాళ సింగరేణి వ్యాప్తంగా జేఏసీ ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమం నిర్వహిస్తూ ఉన్నాం. ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో అనేక ప్రభుత్వ రంగ, ప్రైవేట్ రంగ పరిశ్రమల్లో కూడా జీవోలకు అదనంగా వేతనాలు చెల్లిస్తున్నారు. కొత్తగూడెం పక్కనే ఉన్న ఐటీసీలో జీవోకు అదనంగా మూడు వందల నుంచి ఐదు వందల రూపాయలు అదనంగా చెల్లిస్తున్నారు. ఎన్టీపీసీలో అదనంగా మూడు వందల నుంచి ఐదు వందల రూపాయల దాకా అదనంగా చెల్లిస్తున్నారు. పండగ సెలవులు, ఆర్జిత సెలవులు, చట్టబద్ధ సౌకర్యాలన్నీ ఇవాళ అమలవుతున్నాయి. కానీ సింగరేణిలో మాత్రం ఏ ఒక్క వాటిని అమలు చేయటం లేదు. చట్టబద్ధ సౌకర్యాలను కూడా అమలు చేయకుండా ఇవాళ సింగరేణి యాజమాన్యం, రాష్ట్ర ప్రభుత్వాలు కలిసి కాంట్రాక్ట్ కార్మికుల్ని దోపిడీ చేస్తున్నాయి, నిర్లక్ష్యంగా వ్యవహరిస్తా ఉన్నాయి. ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం స్పందించాలి. భట్టి విక్రమార్క గారు హామీ ఇచ్చారు, ఇచ్చిన హామీలు నిలబెట్టుకోవాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ ఈ నిరసన కార్యక్రమం నిర్వహిస్తా ఉన్నాం. యాజమాన్యం, రాష్ట్ర ప్రభుత్వం స్పందించకపోతే రాబోయే కాలంలో జేఏసీగా పోరాటాన్ని మరింత ఉధృతం చేస్తామని చెప్పేసి హెచ్చరిక చేస్తా ఉన్నాం.
ప్రగతిశీల సింగరేణి కాంట్రాక్ట్ వర్కర్స్ యూనియన్ రాష్ట్ర అధ్యక్షులు జాయింట్ యాక్షన్ కమిటీగా ఈ రోజు నిరసన దీక్షలు కొత్తగూడెం హెడ్ ఆఫీస్ ముందు ప్రారంభమయ్యాయి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కార్మికుల కుటుంబాలతో నాటకాలు ఆడుతా ఉన్నాయి. ఇలా కార్మికుల కుటుంబాలకు పెరుగుతున్న ధరలకు అనుగుణంగా వారి వేతనాలు లేవు. ఇలా నిత్యావసర వస్తువుల ధరలు ఆకాశాన్ని అంటాయి. సింగరేణిలో రెండు సార్లు పర్మనెంట్ కార్మికుల వేతనాలు పెరిగాయి. గత ప్రభుత్వంలో కేసీఆర్ గారు థర్టీ పర్సెంట్ ఫిట్మెంట్ ఇచ్చి ప్రభుత్వ రంగ సంస్థల్లో పనిచేస్తున్నటువంటి కాంట్రాక్ట్ పర్మనెంట్ కార్మికుల వేతనాలు పెంచారు. అటు తెలంగాణ రాష్ట్రంలో కేసీఆర్ పెంచలేదు, ఇటు సింగరేణిలో రెండు సార్లు పర్మనెంట్ కార్మికుల వేతనాలు పెరిగినా కాంట్రాక్ట్ కార్మికుల వేతనాలు పెరగలేదు. గత్యంతరం లేని పరిస్థితిలో సింగరేణి జాయింట్ యాక్షన్ కమిటీ ఆధ్వర్యంలో అనేక దఫాలుగా కోల్బెల్ట్ ఎమ్మెల్యేలకు వినతి పత్రాలు ఇచ్చిన, శాసనసభలో మాట్లాడినా, అనేక వాగ్దానాలు ఇచ్చి పదిహేడు నెలలుగా రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం తెలంగాణ రాష్ట్రంలో అధికారం చేపట్టి ఈనాటి వరకు కూడా ఒక్క రూపాయి వేతనం ప్రకటించలేదు. మేము జేఏసీగా డిమాండ్ చేస్తా ఉన్నాం. అయ్యా ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి గారు, సింగరేణిలో కాంట్రాక్ట్ కార్మికుల వేతనాలు పెంచితే మీ రాష్ట్ర ప్రభుత్వం బడ్జెట్ అవసరం లేదంటా ఉన్నాం. కేవలం మీ నోటి నుండి రెండు ముత్యాలు పలకమని కోరుతా ఉన్నాం. మీ నోటి నుండి రెండు చిలక పలకమని కోరుతా ఉన్నాం. ఇలా కాంట్రాక్ట్ కార్మికులకు సింగరేణి యాజమాన్యం వందల కోట్ల రూపాయల లాభాలు వస్తూ ఉన్నాయి. ఆ లాభాల కారకులైనటువంటి కాంట్రాక్ట్ కార్మికులకి ఇలా వేతన సవరణ చేయలేదు. అటు మోడీ ప్రకటించలేదు, ఇటు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రకటించలేదు. కాబట్టి తక్షణమే కాంట్రాక్ట్ కార్మికుల వేతనాలు పెంచాలని డిమాండ్ చేస్తున్నాం. లేని ఎడల సింగరేణి సిద్ధంగా ఆందోళన నిర్వహిస్తామని చెప్పి ఈ దీక్ష సందర్భంగా ముఖ్యమంత్రిని, ఉప ముఖ్యమంత్రిని, సింగరేణి ఉన్నతాధికారులను కూడా ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం.